సుభాష్ని అయితే కావ్యరాజు అయితే నీ బాధ గురించి అమ్మకి చెప్పు నాన్న, నీ వల్ల ఎటువంటి తప్పు జరగలేదని, నువ్వు ఎంత బాధపడుతున్నావో తనకి అలాగైనందుకు నీ బాధ గురించి తనకి చెప్తేనే కదా తనకి అర్థమవుతుంది. తనకి నీ మీద ఉన్న ప్రేమ కూడా మీకు తెలుస్తుంది. మీరు తనని ఎంత ప్రేమిస్తున్నారో కూడా తెలుస్తుంది. తను ఇప్పుడు మిమ్మల్ని ఎలా అనుకుంటుందంటే తనకి పూర్తిగా తన మనసులో తనకి స్నానం స్థానం లేదని, తను మీరు ఎవరినో ప్రేమిస్తున్నారని, తనని భార్యగా స్వీకరించలేకపోతున్నారా అని అనుకుంటుంది. అదంతా కాదు అని చెప్పి మీరు ఒప్పించాలి అని కావ్యరాజు అయితే సుభాష్కి చెప్తూ ఉంటారు. ఇక సుభాష్ అయితే ఏం చేయలేక అపర్ణని ఒప్పించడానికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక అపర్ణకి చెప్పబోతుంటే మీరు నాకు ఏమీ చెప్పకండి, మీరు చేసిన పాపాన్ని నాకు ఇప్పుడు చెప్పి నా మనసు ఇంకా ముక్కలు చేయకండి అని చెప్పి సుభాష్తో అంటూ ఉంటుంది అపర్ణ. ఆ మాటలు విని సుభాష్ అయితే కాదు అపర్ణ అని చెప్పేసరికి ఇంకా మీరు ఎన్నెన్ని తప్పులు చేశారో ఎన్నెన్ని పాపాలు చేశారో చెప్పడానికి వచ్చారా, అవన్నీ చెప్పి నన్ను ఇంట్లో నుంచి ఉండకుండా పైలోకానికి పంపడానికి వచ్చారా అని అంటూ ఉంటుంది అపర్ణ. ఆ మాటలకి సుభాష్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక కావ్యరాజు అయితే ఏంటి మాట్లాడుతున్నారని చాలా ఎక్సైట్గా చూస్తూ ఉంటారు. అపర్ణ అని మాటలు విని రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు.